ఓకే. ఇప్పుడు 'హరిహర వీరమల్లు' మూవీ రిలీజ్ అయితదా అసలు?
ఖచ్చితంగా అవుతుందని చెప్పి నమ్ముకుంటున్నాం, నమ్ముతున్నాం మేము.
అంటే థియేటర్‌లు ఇవ్వట్లేదు అది ఇది అంటున్నారు మళ్ళా.
థియేటర్లు ఇవ్వకుండా పవన్ కళ్యాణ్ సినిమా ఆపే దమ్మున్న మగవాడు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఉన్నాడా?
ఇప్పుడు ఆ నలుగురు అని డిస్ట్రిబ్యూటర్సా? లేకపోతే నిర్మాతలా? ఎవరు ఆపాలని చూస్తున్నారు అని ఇన్ఫర్మేషన్?
ఆ నలుగురు అంటే మన ఇండస్ట్రీలో నలుగురు ఆధిపత్యంలో థియేటర్స్ కానీ డిస్ట్రిబ్యూటర్స్ కానీ వీళ్ళంతా నలుగురు ఆధిపత్యంలో ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ నలుగురు కూడా అందరికీ తెలిసిన వాళ్ళే.
హ్మ్.
కాకపోతే పేర్లు చెప్పకూడదు, ఎందుకంటే రేపు పొద్దున్న మనం ఇండస్ట్రీలో ఉండేవాళ్ళం కాబట్టి పేరు చెప్పకూడదు.
హ్మ్.
ఆ నలుగురు చేతుల్లోనే థియేటర్లు ఉంటాయి. ఎవడైనా చిన్న సినిమా తీసుకుని వెళ్ళినా వాళ్ళకి నచ్చితే రిలీజ్ చేస్తారు, నచ్చకపోతే మూలన పడేస్తారు.
అంటే ఆ నలుగురికి భయపడుతున్నారా మీరు?
ఖచ్చితంగా భయపడతారండి, ఎందుకంటే థియేటర్లు అన్నీ వాళ్ళ చేతిలోనే ఉన్నాయి.
ఎందుకలా?
ఒక సినిమా రిలీజ్ చేయాలంటే వాళ్ళ అనుమతి ఇస్తే, ఇవ్వకపోతే రిలీజ్ ఎలా చేస్తాం?
ఆ!
అంటే అందరూ అలాగని కాదు, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళని ఆపితే తొక్కి పవన్ కళ్యాణ్ అభిమానులు నారు తీసేస్తారు వాళ్ళకి.
ఆహా!
పవన్ కళ్యాణ్ సినిమా ఆపే దమ్ము ఎవరికి లేదండి.
ఒకవేళ ఆపితే మీ కౌంటర్?
ఆపితే థియేటర్లన్నీ తగలబెట్టేస్తారు, అంతే, ఖచ్చితంగా తగలబెట్టేస్తారు.
అంతేనా? కాకపోతే ఈ మధ్యల్
ఏదైనా కారణం చేత ఆగితే ఏమో చెప్పలేం, కానీ కావాలని థియేటర్ యాజమాన్యాలు కానీ ఆపితే మాత్రం థియేటర్లకి చాలా ముప్పు, పెనుముప్పు కూడా జరుగుతుంది.
అంటే కొంతమంది ఏమంటున్నారంటే, ఆయన హిందీకి బాగా వాల్యూ ఇస్తున్నాడు బీజేపీకి సపోర్ట్ ఇచ్చుకుంటా. ఇవ తెలుగు సినిమాలు ఎందుకు అని అంటున్నారు. దాని పైన ఏమంటారు మీరు?
ఏ అవన్నీ ఎవడో మాట్లాడి మాటలు కానీ అలాంటి పని పవన్ కళ్యాణ్ గారు ఏం చేయరు.
ఆ!
పవన్ కళ్యాణ్ గారు తెలుగు ప్రజలన్నా తెలుగు అన్నా చాలా ఇష్టం ఆయనకి.
అంటే మొన్న యు అక్కడ సైడ్ యూపీ వాళ్ళని తెచ్చుకుంటారు పనికి, వాళ్ళ ఆ భాష మనకొద్దా అని అన్నాడు కదా! హిందీ పైన.
అవి ఏవో కావాలని చెప్పి ఇలా చాలా మంది చెప్తుంటారు, కానీ అదంతా కాదు. పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా తెలుగు వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు.
ఆ! ఆ!
ఖచ్చితంగా తెలుగు ప్రజలు బాగుండాలని ఆయన నిరంతరం తప్పిస్తూ ఉంటారు.
హుహు. ఓకే. ఇప్పుడు ఏందంటే ఇప్పటి సినిమాలకు, ఇప్పటి బడ్జెట్‌లకు ఈ యొక్క ఇట్లా ఆయన సినిమాలు ఏది రిలీజ్ అయినా ఫెయిల్ అయితున్నాయి. ఇట్లా డిస్ట్రిబ్యూటర్స్‌కి లాస్ వస్తుంది అని అంటున్నారు కదా!
ఇలాగని చెప్పి కాంట్రవర్సీ డైలాగ్స్ చాలా మంది ఆపోజిట్ వాళ్ళు వాడుతుంటారు.
హ్మ్.
వాళ్ళు ఎన్ని కలలు కన్నా కొంత ఒక దుర్మార్గుడైతే మాత్రం ఫ్లాప్ అయ్యే సినిమాకి ఇంత హంగామా ఎందుకన్నాడు ఒక రాజకీయ నాయకుడు, ఒక సన్నాసి, ఒక వెధవ.
హ్మ్.
ఆ వెధవ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ సినిమా ఆ వెధవ చెప్పినట్టు ఒకవేళ ఫ్లాప్ అయినా డిస్ట్రిబ్యూటర్కి ఏమైనా నష్టం ఉండదు, నిర్మాతకి ఏమైనా నష్టం ఉండదు.
హ్మ్. హ్మ్.
సినిమా ఫ్లాప్ అయితేనే డబ్బులు ఎక్కువ వస్తాయి. అలాంటి సూపర్ డూపర్ హిట్ అవుతుంది ఈ సినిమా ఖచ్చితంగా.
హ్మ్.
Pan India movie first time Pawan Kalyan గారిది పాన్ ఇండియా మూవీగా రిలీజ్ కాబోతుంది. హరిహర వీరమల్లు సెన్సేషనల్ సృష్టించబోతుంది, రాసి పెట్టుకోండి.
ఓకే. ఓకే. ఈ మూవీ నరేంద్ర మోదీ గారు చూస్తారంటారా?
ఖచ్చితంగా చూస్తారు, ఎందుకు చూడరు?
ఆ! ఎందుకని?
ఈ పవన్ కాదు అందే హే అన్నాడు, తుఫాన్ అని చెప్పాడు.
ఆహా! అట్లనా? ఆ!
ఆ తుఫాన్ సినిమా ఎందుకు చూడరు?
పవన్ నహి మేరా దోస్త్ అన్నాడు. <chuckles> మేరా సాత్ పవన్ హై అన్నారు కదా!
అవును,
దాని పైన మీరు ఎట్లా ఫీల్ అయితున్నారు ఒక ఫ్యాన్‌గా?
చాలా ఆనందంగా ఉంటుందండి.
హ్మ్.
మేమేమనుకుంటాం, పవన్ కళ్యాణ్ అభిమానులుగా మోడీ గారు వారసుడు పవన్ కళ్యాణ్ చెప్పి అనుకుంటాం.
హ్మ్. హ్మ్. ఓకే. ఇంకొక విషయమండి ఏంటంటే ఈ సినిమా ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేయొచ్చు?
ఖచ్చితంగా అనుకున్న దానికంటే ఎక్కువ రికార్డ్స్ క్రియేట్ చేయొచ్చు.
Okay. Thank you sir.
Thank you.